బాబు ఆ కోర్టు బాబు Speed up Suresh. Marker చేయడం. ఈ కోర్టు ఒకసారి చూడండి.
Good service. Good service. Number one. Number eight. Ready. Best setter in the complete tournament. ఈ టోర్నమెంట్ కి బెస్ట్ సెటర్ గా నెంబర్ ఎయిట్. క్లాప్స్ కొట్టాలి అందరూ. Give them hand. ఈ టోర్నమెంట్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా విజేతలే. కాకపోతే కొంతమంది గెలుస్తారు, కొంతమంది ఓడుతారు. విజేతలు కాకపోయినా కానీ పాల్గొన్న ప్రతి ఒక్కరు విజేతలే. Third place goes to East Godavari. Third place third place ఇటు పెట్టు. Third place goes to West Godavari boys.
మా గుంటూరు వాళ్ళు ఉండాలి, ఫస్ట్ ప్లేస్ వచ్చిన వాళ్ళు గుంటూరు వాళ్ళు
Runner up
ఉండండి ఉండండి.
శ్రీకాకుళం. హోరాహోరీగా జరిగినటువంటి ఈ మ్యాచ్ లో బాయ్స్ రన్నర్ అప్ శ్రీకాకుళం. చప్పట్లు కొట్టాలి. ఓకే, చప్పట్లు కొట్టాలి.
Six three zero nine five seven five three two four.
okay, పడులు వేసిన కరెక్ట్.
Vizianagaram.
రైట్, ఓకే.
మహేష్ మహేష్ అమ్మా కూర్చో. మహేష్ కూర్చో రాయా.
అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి అధికారులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు మరియు మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఇక్కడికి అన్ని జిల్లాల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్య క్రీడాకారులందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. చాలా బాగా కష్టపడి చాలా బాగా ఆడారు, చాలా సంతోషంగా ఉంది. మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఇటువంటి ఇంతటి పండగ వాతావరణం చాలా సంతోషంగా ఉంది. గెలుపు ఓటమి అనేది సహజం, ఎవరు కూడా బాధపడద్దు. ఇప్పుడు గెలుపొందిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్, ఆల్ the best. మన నెల్లూరు జిల్లాకి ప్రభుత్వం వారు నాలుగు రాష్ట్ర స్థాయి పోటీలను ఎంపిక చేయడం జరిగింది. అందులో రెండు గారికి, దేవికా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్ని జిల్లాల నుంచి విచ్చేసినటువంటి క్రీడాకారులకు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు అన్ని విధాలుగా మీకు ఏవైతే అవసరమో అవన్నీ కూడా దగ్గరుండి చూసుకోమని చెప్పడం జరిగింది. మేడం గారికి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు మరీ మరీ మొన్న వచ్చినప్పుడు మరీ మరీ చెప్పడం అందరికీ, పీటీ సార్ అందరికీ కూడా, రమణి సార్ గారికి, దేవికా మేడం గారికి అందరికీ కూడా మరీ మరీ చెప్పి వెళ్ళడం జరిగింది. అటువంటి ఎమ్మెల్యే మనకి దొరకడం ఈ నియోజకవర్గ ప్రజలు చేస్తున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాను. మేడం గారు క్రీడాకారులకు ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటారు. మీరు నెక్స్ట్ వచ్చే రమణి సార్ చెప్పడం జరిగింది. మీ అందరికీ ఆల్ the best. మళ్ళీ అందరూ మళ్ళీ ఇంకోసారి కలుసుకోబోతున్నాం, చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి రెండు కూడా మన బుచ్చి మున్సిపాలిటీలోనే ఇక్కడే జరుగుతున్నాయి. అందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా మీ మీ ఇళ్లకు, మీ జిల్లాలకు, మీ ఇళ్లకు వెళ్ళి మళ్ళీ మీ పీటీ సార్లకి ఫోన్ చేసి, మాకు ఫోన్ చేసి చెప్పండి. మీరందరూ కూడా మీ ఇళ్ళకి క్షేమంగా చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ one second congratulation, all the best. నాకు ఈరోజు ఇంతటి అవకాశం ఇచ్చిన రమణి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you, thank you.
Runners అందరికీ ఆల్ the best. ఈరోజు school games under fourteen years boys and girls state meet బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన చైర్పర్సన్ గారు సుప్రజ గారికి, అట్లాగే మన అంతర్జాతీయ క్రీడాకారుడు, వాలీబాల్ క్రీడాకారుడు, అట్లాగే డిఎస్పీలో సూపరింటెండెంట్గా ఉన్న అజయ్ కుమార్ రెడ్డి గారికి, అట్లాగే కొడవలూరు సిఐ సురేంద్ర బాబుకి, జిఎస్టీ ఇన్స్పెక్టర్ దేశరాజు గారికి, అట్లాగే స్టేజ్ మీద ఉన్న ఎస్జిఎఫ్ సెలక్షన్ కమిటీ మెంబర్స్ కానీ, అట్లాగే ఆర్గనైజింగ్ కమిటీ వారికి, అట్లాగే అన్ని జిల్లాల బాల బాలికలకు అందరికీ కూడా నమస్కారం. అట్లాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నమస్కారం. ఈ మూడు రోజుల నుంచి బుచ్చిరెడ్డిపాలెంలో ఈ టోర్నమెంట్ ఒక కోలాహలంగా జరిగింది. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు కూడా బాగా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో పోటాపోటీగా నువ్వా నేను అన్నట్టుగా ఆడారు. అందరికి కూడా అభినందనలు. అట్లాగే నెక్స్ట్ జూన్ ఫిఫ్త్న నేషనల్స్కి వెళ్ళే బాలికల టీము కడపకి వెళ్తుంది. అట్లాగే బాలుర టీము మహారాష్ట్రకి వెళ్తుంది. ఈ పది రోజులు కూడా వాళ్ళు ఇక్కడ క్యాంప్ చేస్తారు. క్యాంప్ చేసి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తారు. వాళ్ళకి కిట్లు కానీ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. క్యాంప్ కూడా ఇక్కడ కోచ్తోని బాగా సక్సెస్గా చేస్తామని చెప్పి చెప్తున్నా. నేషనల్స్లో కూడా మీరు బాగా ఆడి మన రాష్ట్ర మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి, మంచి మెడల్ తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లాగే ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇక్కడ ఉండే గ్రౌండ్స్ తయారు చేయడానికి ఇక్కడ కబడ్డీ ప్లేయర్స్ కానీ, రమణ శిష్యులు కబడ్డీ ప్లేయర్స్, అట్లాగే ఇక్కడ స్కూల్లో పిల్లలందరూ కూడా బాగా సహకరించారు. ఇక్కడ ఈ టోర్నమెంట్ సక్సెస్ చేయడానికి రిఫరీస్ కానీ, అట్లాగే టీచర్స్, పీఈటీస్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనకి ఇంకా టైం లేదు కాబట్టి ప్లేయర్స్ అందరూ కూడా ఇదే స్పిరిట్తో ప్రాక్టీస్ చేయండి. మీరు మంచి భవిష్యత్తు ఉంటుంది. అట్లాగే హైట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాలీబాల్లో వాళ్ళు కోచ్ దగ్గర సబ్ జూనియర్స్ లెవెల్లో, అట్లాగే జూనియర్స్ లెవెల్లో, యూత్ లెవెల్లో, సీనియర్స్ లెవెల్లో కూడా మీకు మంచి మెడల్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. స్టడీస్తో పాటు మంచి ఉద్యోగాలు కూడా వస్తాయి స్పోర్ట్స్ కోటాలో. కాబట్టి మీరు బాగా ప్రాక్టీస్ చేయాలా. స్పోర్ట్స్ హాస్టల్స్ ఏదైనా ఉంటే స్పోర్ట్స్ హాస్టల్ కూడా వెళ్ళి మీరు సెలెక్ట్ అయితే కనుక మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అందరికీ ఆల్ the best. Time లేదు కాబట్టి అందరూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వక్తలు మాట్లాడతారు. Thank you.
నిరంతరం ఉదయాన రాత్రి పదకొండు గంటల కూడా సార్ క్రీడాకారుల కోసం ఈ టోర్నమెంట్ ని సక్సెస్ఫుల్ గా విజయవంతం వదిలే నలుగురు కప్పారు మీరా. ఈ టోర్నమెంట్ ఇంత సక్సెస్ గా తీసుకొని తర్వాత కోచింగ్ క్యాంప్ కూడా ఇక్కడే నిర్వహించి.